హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. ఆల్రెడీ కౌశలం సర్వే అని జరిగింది కదండి. మన నేమ్స్ ఇచ్చాం కదా. ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా డిసెంబర్ సెకండ్ నుంచి. అసలు ఎగ్జామ్ ఎలా కన్ ఎలా కండక్ట్ చేస్తారు, ఏ- మనం ఎగ్జామ్కి ఏం తీసుకెళ్ళాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం టెస్ట్, ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు, అసలు స్కిల్ టెస్ట్ ఏంటి, దానిలో ఏముంటాయి, ఎంత టైం ఉంటుంది, ఎన్ని మార్క్స్కి అనేది అవన్నీ కూడా ఈ వీడియోలో ఫుల్గా చెప్తానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి ఫుల్ వీడియో చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఇంటి నుండే పని చేసుకోవడానికి అవకాశాలు కల్పించేందుకు ఈ కౌశలం అనే కార్యక్రమాన్ని ప్రారంభించారండి. ఆల్రెడీ సర్వే చేశారు కదండి. ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకోమని చెప్పారు కదా. వాటికి మనం అప్లై చేసుకున్నాం కదా. అప్లై చేసుకున్న వాళ్ళకి ఈ డిసెంబర్ సెకండ్ నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారండి. రోజుకి టూ షిఫ్ట్లు అనమాట. మార్నింగ్ లెవెన్ టు ట్వెల్వ్ ఒక shift, evening three to four ఒక షిఫ్ట్. ఇందులో ఏంటంటే మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి, మనకు వచ్చిన నైపుణ్యాలను ఆధారంగా మన ఎగ్జామ్స్ని కూడా బేస్ చేసుకొని మనకి మంచి శిక్షణ ఇచ్చి అర్హులైన వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా ఇస్తున్నారండి. నేను కూడా బీఫార్మసీ చేశానండి. ఇంకా ఖాళీగా ఉంటున్నాను కదా, ఒకసారి ట్రై చేద్దాంలే అని చెప్పేసి అయితే అప్లికేషన్ పెట్టుకున్నాను. నాకు ఈ రోజున త్రీ టు ఫోర్ ఈవినింగ్ టైంలో ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి మెసేజ్ వచ్చిందండి. ఈ మెసేజ్ మనకి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు నుంచే వస్తుంది, లేదా కొంతమందికి వన్ వీక్ ముందు నుంచి అయినా సరే మెసేజ్ వస్తుంది. వాట్సాప్లో వస్తుంది, మెయిల్కి కూడా మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన వాళ్ళు ఆ డేట్న ఒకసారి ముందుగా ఆ సచివాలయంలో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసుకోవాలండి. ఎగ్జామ్కి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే వచ్చి ఉండండి అని మెసేజ్లో కూడా మెన్షన్ చేస్తారు. ఒక హాఫ్ అన్ అవర్ ముందే వస్తే ఇంకా బాగుంటుంది. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఒక పేపరు పెన్ను తీసుకొని వెళ్తే బాగుంటుందండి. అంటే వాళ్ళు ఎగ్జామ్లో కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు కదా, యాప్టిట్యూడ్ క్వశ్చన్స్ అడిగినప్పుడు ఆన్సర్ చేసుకోవడానికి పెన్ను పేపర్ కూడా అవసరం. అవి రెండు తీసుకెళ్తే సరిపోతుంది. మన ఆధార్ కార్డ్ కూడా తీసుకొని వెళ్ళాలి. మనము అక్కడికి వెళ్ళిన తర్వాత కౌశలం డాట్ ఏపీ డాట్ జీఓవి డాట్ ఇన్లో ఈ సైట్లో మనం రిజిస్ట్రేషన్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మనకి ఆధార్ కార్డు, మెయిల్ ఐడి ఉండాలి. అవి అక్కడ మెన్షన్ చేసిన తర్వాత ఓటీపీస్ వస్తాయన్నమాట. మన ఫోన్కి ఏ నెంబర్ నుంచి అయితే ఆధార్ లింక్ అయ్యి ఉంటుందో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అది అక్కడ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత యూజర్ నేమ్, పాస్వర్డ్ అడుగుతుంది. యూజర్ నేమ్ వచ్చేతలకి మన మెయిల్ ఐడియే ఉంటుంది. పాస్వర్డ్ ఏమో మనం క్రియేట్ చేసుకోవాలి. ఏదైనా కొంచెం స్ట్రాంగ్ పాస్వర్డ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది అనమాట. Full screen mode on on అవుతుంది. ఈ ఫుల్ స్క్రీన్ మోడ్ ఆన్ అయ్యే ముందు వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. అంటే ఇప్పుడే మీకు జాబ్ కావాలా, కొంత టైం ఇచ్చినా ఓకేనా, ఎన్ని మంత్స్లో జాబ్ కావాలి, మీకు ఆహ్, ఇంటి దగ్గర నుంచే చేయాలనుకుంటున్నారా? ఇన్ కేస్ జాబ్ వస్తే మీరు ఇక్కడి నుంచి ఆ జాబ్ ఉన్న ప్లేస్‌కి ట్రావెల్ చేసి వెళ్తారా? ఇలా ఆ ట్రైనింగ్ ఏదైనా టూ మంత్స్ ట్రైనింగ్ అయితే మీరు ఇంటి దగ్గర నుంచి వస్తారా? ఇలాంటి చాలా క్వెషన్స్ అయితే అక్కడొస్తాయి. వాటన్నిటికీ మీరేమనుకుంటున్నారో అవన్నీ ఆన్సర్ చేసిన తర్వాత ఆహ్, ఫుల్ స్క్రీన్ మోడ్‌లో డాష్‌బోర్డ్ ఆన్ అవుతది. ఆ డాష్‌బోర్డ్‌లో అసెస్మెంట్స్ అని ఉంటాయండి. టూ అసెస్మెంట్స్ అని ఉంటాయి. ఒకటి స్కిల్ అసెస్మెంట్, ఇంకోటి communication skill assessment. Skill assessment అనేది ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటదండి. ఫస్ట్ అది రాయమంటారు. ఆ next day communication skill assessment అని అది ఓపెన్ అవుతది. అది ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్‌లో మనకి మొత్తం ఫార్టీ క్వెషన్స్ ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే ఫస్ట్ టెన్ క్వెషన్స్ ఏమో యాప్టిట్యూడ్ బేస్ మీద ఉంటాయి. ఇంకా టెన్ క్వెషన్స్ ఏమో సైకోమెట్రిక్ ఎవాల్యుయేషన్ అని, అంటే అసల సైకలాజికల్‌గా మనం ఎలా థింక్ చేస్తాము అనే దాని మీద బేస్ అయ్యి ఉంటాయి. అంటే సపోజ్ ఆహ్, మీకేదన్నా ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు. మీరు మీ ఫ్రెండ్ అందరూ కలిసి చేస్తున్నారు. మీ ఫ్రెండ్ సడెన్‌గా సిక్ అయ్యో, లేకపోతే అది డ్రాప్ అయ్యారనుకోండి. ఆ ప్రాజెక్ట్ వెంటనే సబ్మిట్ చేయాలి. మీరు ఎలా చేయగలుగుతారు? కొంత టైం తీసుకుంటారా? లేదు వెంటనే చేస్తారా? మీ షెడ్యూల్‌ని కొంచెం మార్చుకొని చేస్తారా? ఇలా ఆహ్, ఏదైనా ఒక సిట్యుయేషన్స్‌లో మీరుంటే ఎలా రియాక్ట్ అవుతారు అని అలాంటి క్వెషన్స్ అయితే ఒక టెన్ మార్క్స్‌కి ఉంటాయండి. ఆ తర్వాత ఒక ట్వంటీ క్వెషన్స్ మీ క్వాలిఫికేషన్, అంటే నేనైతే బ బీఫార్మసీ చేశాను కదండీ! అందుకని బీఫార్మసీకి సంబంధించిన ట్వంటీ క్వెషన్స్ నన్నడిగారు. వేరే వాళ్ళు బీటెక్ చేసిన వాళ్ళొస్తే బీటెక్‌లో వాళ్ళకున్న సబ్జెక్ట్ బేస్ మీద వాళ్ళకి అలా ఆ ట్వంటీ క్వెషన్స్ వస్తాయి. డిగ్రీ చేసిన వాళ్ళకి ఆ డిగ్రీ బేస్ మీద, ఏ కోర్స్ చేసిన వాళ్ళకి ఆ కోర్స్ రిలేటెడ్ క్వెషన్స్ ఒక ట్వంటీ క్వెషన్స్ వస్తాయండి. ఈ మొత్తం ఈ ఫార్టీ క్వెషన్స్ ఆన్సర్ చేయడానికి మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైమ్ ఉంటది. అక్కడ టైమర్ ఉంటది. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్‌లో మీరు ఆన్సర్ చేయగలిగితే అది ఓకే. ఇన్ కేస్ ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్‌లో మీరు అన్ని క్వెషన్స్‌కి ఆన్సర్ చేయలేకపోయినా టైం అయిపోయిన తర్వాత అది ఆటోమేటిక్‌గా స్టాప్ అయిపోతదండి. ఆ తర్వాత కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్ అని ఫిఫ్టీన్ మినిట్స్ టైమ్ ఇస్తారు. దానిలో త్రీ క్వెషన్స్ ఉంటాయి. ఈ కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్‌లో వచ్చిన త్రీ క్వెషన్స్ ఏంటంటే, ఒకటి మీరు లాస్ట్ టైమ్ మీ ఫ్రెండ్‌తో ఎలా మాట్లాడారు? ఏం మాట్లాడారు? ఆ కన్వర్జేషన్ అంతా చెప్పండి అని ఒక క్వెషన్ వచ్చిందండి. లాస్ట్ టైమ్ మీరు ఈ లాస్ట్ వన్ వీక్‌లో ఎవరికైనా హెల్ప్ చేశారా? అని చెప్పేసి ఏం చేశారు? అనేది ఒకటొచ్చింది. లాస్ట్ ఫ్యూ మంత్స్‌లో మీరేదైనా కోర్స్ నేర్చుకున్నారా? ఏదన్నా ఒక కోర్స్ ఏదైనా స్పెషల్‌గా నేర్చుకున్నారా? అని ఈ త్రీ క్వెషన్స్ అయితే నాకొచ్చినాయండి. వీడియో మనల్ని రికార్డ్ చేస్తూ ఉంటది. మన ఓన్ వాయిస్‌తో మనం మాట్లాడి మన వీడియో రికార్డ్ చేయాలి. అంటే వాళ్ళు దీనిలో తెలుసుకునేదేంటంటే మనం ఎలా మన ప్రాపర్ స్ట్రక్చర్ ఎలా ఉన్నాము? మన వాయిస్ బేస్ ఎలా ఉంది? మన ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఎలా ఉంది? ఎంత కాన్ఫిడెంట్‌గా మాట్లాడుతున్నాము? మనకి గ్రామర్ ప్రాపర్‌గా వస్తుందా లేదా? మన లాంగ్వేజ్ ఎంత నీట్‌గా ఉంది? ఇవన్నీ కూడా దీనిలో వాళ్ళు టెస్ట్ చేస్తారండి. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ టైమ్ ఇస్తారు. ఈ ఒక్క క్వెషన్‌కి ఆన్సర్ చేసేది మనం థర్టీ సెకండ్స్ వీడియోలోనే ఆన్సర్ చేయాలి.
బట్ మనం ఆలోచించుకోవడానికి టైం ఉంటది. ఈ ఫిఫ్టీన్ మినిట్స్‌లో అంటే ఒక క్వెషన్ అడిగారనుకోండి, దానికి వెంటనే మనము ఇలా మాట్లాడాలి, ఇవి ఇవి అని చక్కగా పేపర్ మీద రాసుకోవచ్చు. అంటే వెంటనే మాట్లాడాలంటే మనకి రా రాకపోవచ్చు కదా! అలాంటి టైంలో చక్కగా పేపర్ మీద రాసుకొని, అది మాట్లాడతాము అనుకున్నప్పుడు స్టార్ట్ రికార్డింగ్ నొక్కి వీడియో అంతా రికార్డ్ చేసి వాళ్ళకి సెండ్ చేసేయొచ్చు. అలా త్రీ క్వెషన్స్‌కి ఆన్సర్ చేసి ఓకే చేసిన తర్వాత అది క్లోజ్ అయిపోతది. ఇదే మన ఎగ్జామ్. ఈ ఎగ్జామ్ మొత్తం హండ్రెడ్ మార్క్స్‌కి ఉంటదండి. రిజల్ట్ వెంటనే కొంతమందికైతే వెంటనే తెలుస్తది. కొంతమందికైతే సిస్టమ్‌ని బట్టి తర్వాతైనా నెక్స్ట్ డేకైనా అప్డేట్ అవుతది. అక్కడే మన ర్యాంక్ ఎంత, మనకి ఎన్ని పాయింట్స్ వచ్చినాయి అనేది కూడా అక్కడ కనపడుతూ ఉంటది. మనము ఆల్రెడీ మన మెయిల్ ఐడితో లాగిన్ అవుతాం కదా! మన పాస్వర్డ్ ఒకటి క్రియేట్ చేసుకుంటాం కదా! దీన్ని మనం ఎప్పుడైనా సరే లాగిన్ అవ్వచ్చు. అంటే ఇందాక సైట్ చెప్పాను కదా! కౌశలం డాట్ ఏపీ డాట్ జీఓవి డాట్ ఇన్‌లో ఈ సైట్‌లోకెళ్ళి మనం ఎప్పుడైనా లాగిన్ అవ్వచ్చు. అక్కడ మన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటది. మనకి జాబ్ వచ్చిందా, మనకేంటి అనేదంతా కూడా అక్కడే ఉంటదంట ఆ ఇన్ఫర్మేషన్ అంతా. మనము ఇది కొంచెం రెగ్యులర్‌గా చూసుకుంటూ లాగిన్ అవుతూ ఉంటే వాళ్ళు ఏదన్నా అసెస్మెంట్స్ ఇంకా ఏమన్నా ఇస్తే వాటికి కూడా మనం ఆన్సర్ చేస్తూ ఉంటే మనకి టె- ఎక్స్‌ట్రా టెన్ పాయింట్స్ అట్లా యాడ్ అవుతూ ఉంటాయంట. అలా ఎన్ని సార్లు ఎన్ని అసెస్మెంట్స్ వస్తే మనకంత బెనిఫిట్ అంట. అది ఏంటంటే ఇన్‌కేస్ ఏదన్నా ఇంటర్వ్యూ జరుగుతుందనుకోండి మనకి, ఆ ఇంటర్వ్యూ తీసుకునేటప్పుడు ఈ పాయింట్స్‌ని బట్టి కూడా ఇంటర్వ్యూ అనేది తీసుకుంటారంట. మనకి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. పలానా దగ్గర జాబ్ ఉంది, అప్లై చేసుకోండి, ఇలా నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉంటాయంట. ఇన్ కేస్ మనకి కనుక జాబ్ గనక వస్తే నోటిఫికేషన్స్ ఆప్- ఆపడానికి కూడా ఒకటి ఉందండి. మార్క్ my employment స్టేటస్‌లో ఆన్ చేసి పెడితే, అంటే మనకు ఆల్రెడీ మాకు జాబ్ వచ్చేసింది అని ఆన్ చేసి పెడితే ఇంకా అక్కడి నుంచి మనకి నోటిఫికేషన్స్ అయితే రావంట.
ఈ ఎగ్జామ్ రాసేటప్పుడు ఒక కండిషన్ ఏంటంటే, మనము ఆ సిస్టమ్ వైపు మాత్రమే చూడాలంట. ఆ సిస్టమ్ వైపు మళ్ళీ మనం ఒక పేపర్ తీసుకొని వెళ్తాం కదా, ఆ పేపర్ మీద నోట్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పేపర్ వైపు అంతవరకు మాత్రమే చూడాలంట. అలా కాకుండా సైడ్స్కి ఏదన్నా పక్కకి ఫేస్ తిప్పినా, వేరే వాళ్ళ కళ్ళు చూసినా అలా చేస్తే మాత్రం ఆ ఎగ్జామ్ క్లోజ్ అయిపోతుందంటండి. ఇది మాత్రం కొంచెం జాగ్రత్తగా ఎగ్జామ్ రాసేవాళ్ళు గుర్తుపెట్టుకోండి.
నేనైతే ఈ ఎగ్జామ్ అయితే రాసొచ్చానండి. ఎప్పుడో ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చదువుకున్నాను. అది ఇప్పటికి గుర్తుండాలంటే చాలా కష్టమే. కానీ వచ్చిన కాడికి ట్రై చేసొచ్చాను. జాబ్ రాని రాకపోని, వస్తే ఈశ్వర ప్రసాదం, రాకపోతే ఈశ్వర నిర్ణయం. ఏదైనా సరే భగవంతుడి మీదే. జాబ్ వస్తే ఇంకొంచెం బెటర్‌గా ఉంటది, రాకపోయినా సంతోషమే. ఈ వీడియో ఎవరైనా సరే కౌశలం ఎగ్జామ్‌కి వెళ్ళబోయే వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను ఎగ్జామ్ రాయబోయే వాళ్ళకి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా కౌశలం ఎగ్జామ్‌కి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కౌశలం సర్వే ఎగ్జామ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఇక్కడ నాకు కామెంట్ చేయండి. నేను అందరికీ ఆన్సర్ ఇస్తాను. Thank you for watching.